సకాలంలో స్టైఫండ్లు చెల్లించడం సహా సమస్యలు పరిష్కరించాలంటూ జూనియర్ డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. అత్యవసరం మినహా మిగతా సేవల్ని బహిష్కరించారు. ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనంతో పాటు ఆసుపత్రులు, వైద్య కళాశాలల్లో కనీస వసతులు కల్పించాలంటూ డిమాండ్ చేశారు. స్పందించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వారితో జరిపిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. దీంతో సమ్మె యథాతథంగా కొనసాగుతుందని జూడాలు స్పష్టం చేశారు.
సమస్యల పరిష్కారం కోసం జూనియర్ డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. స్టైఫండ్ విడుదలకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు సహా ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలనే 8 డిమాండ్లతో జూనియర్ వైద్యులు ఆందోళన బాట పట్టారు. ఓపీ, ఎలక్టివ్ సేవల్ని బహిష్కరించారు. హైదరాబాద్ కోఠీలోని ఉస్మానియా వైద్య కళాశాల, సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో నిరసన తెలిపిన జూడాలు 6 నెలలుగా స్టైఫండ్ రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 6 ఏళ్లుగా ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనం నిర్మించాలని కోరుతున్నా పాలకులు పట్టించుకోవట్లేదని ఆరోపించారు. పెరుగుతున్న వైద్య విద్యార్థుల సీట్లకు అనుగుణంగా హాస్టళ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
అప్పుడు ఓజీహెచ్ బిల్డింగ్ గురించి అడుగుతున్నాం, రెగ్యులరైజేషన్ స్టైఫండ్ గురించి అడుగుతున్నాం. పని చేసినప్పుడు పైసలు ఇవ్వాలి కదండి, అది మేము పోయి అడుగుతున్నాం. ప్రతి నెల మేము పోయి అడుక్కోవాలి. మేము అడుగున్నప్పుడే వాళ్ళు ఇస్తుర్రు. అట్లే సంవత్సరం నుంచి అయితేనే ఉంది. ఇప్పుడు ఓజీహెచ్ హాస్పిటల్ ఉంది, అది పైనుంచి పెక్కులు పడిపోయి నెత్తి మీద పడి డాక్టర్ల మీద పేషెంట్ల మీద పడుతుంది. అది పేషెంట్లకే కష్టం, డాక్టర్లకే కష్టం, అది ఓజీహెచ్కి కష్టం, ఆ ఓజీహెచ్లో ఉన్న కంటైన్మెంట్ ఏరియా అందరికీ కష్టమే.
గత 6 నెలలుగా కొత్త ప్రభుత్వం ఏర్పాటైనాక మేము 6-7 సార్లు కలవటం జరిగింది హెల్త్ మినిస్టర్ సార్ని. ఆయన మాకు ఓరల్గా అండ్ లిఖితపూర్వకంగా అష్యూరెన్స్ ఇచ్చాడు. కానీ అమలు మాత్రం రియాలిటీలో అమలు మాత్రం జరగడం లేదు.
ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఫెసిలిటీస్ బాగాలేవు అసలుకి. చాలా మంది వచ్చిన పేషెంట్స్, అడ్మిట్ అయిన వాళ్ళు కింద ఫ్లోర్ మీద ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాస్టల్ ఫెసిలిటీస్ అసలు బాగాలేదు. చాలా మంది 30-40 మెంబర్స్ డార్మ్స్లో ఉంటున్నాము. హాస్టల్స్ కూడా కల్పించాలి.
సమస్యలను ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోకపోవడం వల్లే సమ్మెకు దిగాల్సి వచ్చిందని జూనియర్ వైద్యులు తెలిపారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలోనూ ఓపీ సేవలు బహిష్కరించిన జూడాలు సమస్యలు పరిష్కరించకపోతే అత్యవసర సేవలు సైతం నిలిపివేస్తామని హెచ్చరించారు. కొత్తగా నిర్మించిన వైద్య కళాశాలలో కనీస సౌకర్యాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. కాకతీయ మెడికల్ కళాశాలలో రోడ్లు అధ్వానంగా తయారై ప్రమాదాల బారిన పడుతున్నామని వెల్లడించారు. మరోవైపు నిజామాబాద్, నల్గొండలోనూ ప్రభుత్వ ఆసుపత్రుల ముందు జూనియర్ వైద్యులు ఆందోళన చేపట్టారు.
అసలు మాకు కావాల్సింది ప్రాపర్ జీవో. అంటే ఇప్పుడు ప్రతి నెల మేము స్టైఫండ్ వచ్చేటప్పుడు మా కాలేజ్లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి, డిఎంఈ ఆఫీస్లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి, ఆఖరికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సెక్రటరియట్కి వెళ్ళి కూడా మేమే క్లియర్ చేయించుకోవాలి. ఇది ఇలా అయితేనే మాకు 2 కానీ 3 నెలలకు స్టైఫండ్ వస్తుంది. సేమ్ ప్రాసెస్ బడ్జెట్ తీసుకొచ్చి యాడ్ చేశారు, కానీ ప్రాసెస్ మాత్రం మారలేదు. ఆ బడ్జెట్ ఉన్నా కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ 2-3 నెలలు అయితే గవర్నమెంట్ అప్రూవల్ కోసం మళ్ళీ మేము వెళ్ళాల్సిందే. ఇది కరెక్ట్ అయింది కాదు.
కొత్తగా కన్స్ట్రక్ట్ అయిన మెడికల్ కాలేజ్ అనేటి దేంట్లో కూడా ఫెసిలిటీస్ లేవు. లైక్ ఇంటర్న్స్కి బేసిక్ ఫెసిలిటీస్ లైక్ వాష్రూమ్స్ లేవు, వాటర్ లేవు, రూమ్స్ లేవు పడుకోవడానికి. అంటే నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు ఒక 2 or 3 hours మేము రెస్ట్ తీసుకుంటాం, అప్పుడు అసలు లేనే లేవు, ఇక్కడ ఏం లేవు. ఇది కాకుండా ఇంకా విభజన హామీల ప్రకారం ఏపీకి ఇంతకుముందు తెలంగాణలో 15% రిజర్వేషన్ ఉండేది, ఇప్పుడు అది తీసేయాలి. యాక్చువల్లీ విభజన హామీల ప్రకారం 10 years వరకే అది ఉంది. ఈ ఇయర్ తోటి అయిపోతుంది. ఈ ఇయర్ నుంచి ఓన్లీ 100% మాకే, అంటే తెలంగాణ వాళ్ళకే మొత్తం సీట్లన్నీ ఇక్కడ వాళ్ళకి ఇవ్వాలి. ఇది మా మెయిన్.
జూనియర్ డాక్టర్ల సమ్మె విరమణ దిశగా వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చేపట్టిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల నుంచి సుమారు 10 మంది జూడాలు మధ్యాహ్నం మంత్రిని కలిసి చర్చించారు. 8 డిమాండ్లలో జూడాలకు హాస్టల్ భవనాల నిర్మాణం, కేఎంసీలో రోడ్లు మెరుగుపరచడం సహా సూపర్ స్పెషాలిటీ సీనియర్ రెసిడెంట్ల గౌరవ వేతనం పెంపు వంటి అంశాలపై మంత్రి సానుకూలంగా స్పందించారు. మిగతా అంశాలపై ఇంకా స్పష్టత రాలేదని జూనియర్ వైద్యులు వెల్లడించారు. సమ్మె యథాతథంగా కొనసాగుతుందని, తదుపరి కార్యాచరణపై రాష్ట్రస్థాయి జూడాలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
పాయింట్ ఏదైతే మెన్షన్ చేసినామో ఆ పర్టికులర్ స్ట్రైక్ నోటీస్లో ప్రతి ఒక్క పాయింట్ గురించి అడ్రస్ చేసిరు. ఫస్ట్ థింగ్ వచ్చేసి green channel. So green channel గురించి సార్ చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే సర్క్యులేట్ చేసిరో మీడియాలో అదనేది ఒక కొంచెం ప్రయోగాత్మకంగా ఫస్ట్ టైం చేస్తున్నాము. సో అది ఒకవేళ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా దాని మోడల్ని బట్టి తర్వాత డెసిషన్ తీసుకుంటాం అన్నట్టు చెప్పారు. అదేవిధంగా రెండో ఇష్యూ వచ్చేసి హాస్టల్స్. సో హాస్టల్స్ ఇంకా కేఎంసీ రోడ్స్, ఈ రెండింటి గురించి ఒక ప్రతిపాదన అనేది హెల్త్ మినిస్ట్రీ సైడ్ నుంచి ఈరోజు ఫైనాన్స్ మినిస్ట్రీకి పెట్టడం జరిగింది. మూడోది వచ్చేసి సెక్యూరిటీ ఇష్యూస్. సెక్యూరిటీ ఇష్యూస్ గురించి మాట్లాడినప్పుడు అదొక హై లెవెల్ మీటింగ్ ఐజీ గారితో పెట్టి దాని డిస్కషన్ అయిన తర్వాతనే ఏమన్నా చెప్పగలుగుతాం, కానీ ఇప్పటివరకు అలాంటి మీటింగ్ ఏది జరగలేదు అని చెప్పడం జరిగింది.